హలో అండి, అందరికీ నమస్కారం. మనకి తెలంగాణ ప్రజలకైతే శుభవార్త అయితే రావడం జరిగింది. మనకి మహిళలకి మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు కదా. అలాగే రైతు బంధు కూడా మనకి ఐదు వేల రూపాయల నుంచి ఏడు వేల ఐదు వందలు అంటే ఎకరానికి పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తామని చెప్పారు కదా. అలాగే రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి కూడా అప్డేట్ అయితే నేనైతే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఇస్తాను. మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. మనకైతే ప్రభుత్వం అయితే మనకి దీనికి సంబంధించి ప్రజాపాలన దరఖాస్తులు కూడా తీసుకున్నారు కదా. ఈ ప్రజాపాలన దరఖాస్తులు కూడా డేటా ఎంట్రీ అయితే అయిపోవడం అయితే జరిగింది. మనకి ఆన్లైన్లో అయితే ఈ డేటా మీరు మనం ఇచ్చిన డేటా ఉంది కదా, దీన్ని అయితే ఆన్లైన్లో ఎంట్రీ అయితే చేశారు. ఇంకా అర్హులను అయితే మనకి తొందరలో అయితే ప్రభుత్వం అయితే ప్రకటించేలా అయితే కనిపిస్తుంది తొందరలో. ఇక్కడ చూసుకుంటే మనకి ఫిబ్రవరి నుంచి అయితే మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు మనకైతే డేటా ఎంట్రీ అయిపోయింది కాబట్టి మనకి దీంట్లో అర్హులైతే ఈజీగా తెలిసిపోతారు. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఫిబ్రవరి నెల నుంచి అంటే మనకి ఫిబ్రవరి ఫస్ట్ నుంచి అయితే మనకి మహిళలకైతే రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎవరైతే ఇది అప్లై చేసిన వాళ్ళకి ఇక్కడ చూసుకుంటే పదివేల కోట్ల పదివేల కోట్లు అయితే అంచనా అయితే వేస్తున్నారు. మనకి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు ఉన్న మహిళలు ఉంటారు కదా, ఈ మహిళలకైతే మనకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఎవరైతే అర్హులు ఉంటారో అర్హులు ఉన్న వాళ్ళకి మాత్రమే వీళ్ళకైతే ఇంతకుముందు పెన్షన్ కానీ లేదా గవర్నమెంట్ నుంచి ఎలాంటి స్కీమ్స్ వచ్చినా కానీ వీళ్ళనైతే కన్సిడర్ చేస్తారా లేదనేది అయితే కొంచెం టైం అయితే పడుతుంది. బట్ మహిళలకైతే పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాలు ఉన్నారు కదా, వీళ్ళ వరకు అయితే మనకి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వాళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. అలాగే ఉద్యోగులు ట్యాక్స్ కట్టే వరకు అయితే నో ఛాన్స్. అంటే ఉద్యోగులు ఉండి ఒకవేళ మహిళలు ఉద్యోగం చేస్తూ వాళ్ళు కనుక ట్యాక్స్ కడుతుంటే మాత్రం వాళ్ళకైతే ఈ పథకం అయితే అమలు కాదు. కానీ ఎవరైతే ఉంటారో నార్మల్గా సో ఆ మహిళలకైతే రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఖచ్చితంగా వస్తాయి. అలాగే రైతు భరోసా పథకం కింద మనకైతే ప్రస్తుతానికైతే ఐదు వేల రూపాయలే వస్తున్నాయి కదా. మనకి వానాకాలం సీజన్ నుంచి అయితే దీన్ని పదిహేను వేల రూపాయలు అయితే చేసి మనకి సీజన్కి అంటే ఒక క్రాప్ సీజన్కి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే ఇస్తుంది. సో ఇదైతే వానాకాలం సీజన్ నుంచి అయితే అమల్లోకి వస్తుంది. ఇంకా దీనికి సంబంధించి ఎలాంటి లిమిట్ అయితే అంటే ఇన్ని ఎకరాల వాళ్ళకే ఇవ్వాలని అయితే ఎలాంటి లిమిట్ అయితే లేదు. కానీ ప్రభుత్వం అయితే కొత్త రూల్స్తో అయితే రాబోతుంది. దానికి సంబంధించి అప్డేట్ అయితే ఇంకొక కొన్ని రోజులలో అయితే వస్తుంది. అలాగే రెండు లక్షల రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ గురించి కూడా చాలామంది అయితే అడుగుతున్నారు. ఈ రుణమాఫీ మాకు ఇంతకుముందు అయింది, మళ్ళీ అవుతుందా లేదా అనేది చాలామంది అయితే డౌట్లో ఉన్నారు. లేదా ఈ రెండు లక్షల రుణమాఫీ ఒకేసారి మాఫీ అవుతుందా లేదా కొంచెం కొంచెం మాఫీ అవుతుందని కూడా చాలామంది అయితే అడుగుతున్నారు. ఈ రెండు లక్షల రుణమాఫీ కూడా ఒకేసారి మాఫీ అవుతుందని అయితే చెప్పడం జరిగింది. కానీ రెండు విడతలుగా అంటే ఫస్ట్ విడతలో కొంతమందికి, ఇంకొక విడతలో కొంతమందికి చేస్తామని కూడా ప్రభుత్వం అయితే క్లారిటీ ఇచ్చింది. కానీ పూర్తిగా సమాచారం అయితే ఇంకా రిలీజ్ అయితే చేయలేదు. మనకు కొంచెం టైం అయితే పడుతుంది. ఇంకొక వన్ మంత్ టూ మంత్స్లో అయితే దీనికి సంబంధించి కూడా పూర్తి సమాచారం అయితే వస్తుంది. ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే రుణమాఫీకి సంబంధించి కూడా కీలక నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో వీడియో అయితే చేస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మీకు రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం కింద కామెంట్లో తెలియజేయండి, మాకు రైతు బంధు డబ్బులు పడలేదు అని. సో ఈ వీడియో కనుక యూస్ఫుల్గా అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.